Praise the Lord. విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యేసుక్రీస్తు నామములో మీకు ఆయన శాశ్వత కృప చూపునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 12వ వాక్య భాగం, నీకు కృప చూపును. యేసయ్య సన్నిధిలో దీనులై కృపను పొందుకొని కృప వెంబడి కృపను అనుభవిస్తూ కృపలో జయగీతము పాడుచు ఆయన రాకడలో ఆయనతో కూడా ఉండుటకు సిద్ధపడుచున్న నా దేవుని ప్రియ పరిశుద్ధ దైవ జనాంగమా, మనము అత్యధికముగా ప్రేమించి ఇష్టపడే యేసయ్య కృపగలవాడు, కృపాసత్యములు గల దేవుడు, కృపచూపుటకు ఐశ్వర్యవంతుడైన వాడు, కృపా సమృద్ధి గల దేవుడు, కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్యలో నివసించే దేవుడు, కృపా సంపత్తి గల దేవుడై ఉన్నాడు. కృపాతిశయుడు, ఆయన కృప నిరంతరముండును. మహాకృప గలవాడు, బహువిస్తారమైన కృపగల దేవుడై ఉన్నాడు. ఆయన కృప ఆకాశము కంటే ఎత్తైనది. అట్టి కృపగల దేవుడు నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ కలిగిన సమస్తము ఎడల ఆయన నీకు కృప చూపును. అవును ప్రియులారా, దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను నీకును చూపుదును అని వాగ్దానం ఇచ్చిన దేవుడు మీ ఎడల బహువిస్తారమైన తన కృపను చూపునుగాక. మన పితరుల జీవితాలలో ఆయన తన కృపను చూపి ఎన్నెన్నో గొప్ప కార్యములు, ఆశ్చర్యమైన మహా ఆశ్చర్యమైన, ఎవడు తెలుసుకొనలేని మహత్తరమైన కార్యములు జరిగించెను గదా. నిశ్చయముగా నీ ఎడల ఆయన మహాకృప చూపునుగాక. ఆయన తన కృప చేత నిన్ను ఆవరించునుగాక, నిన్ను కలుసుకొనుగాక. ఆయన కృపను నీకు తోడుగా ఉంచునుగాక. ఎడబాయని నిత్యమైన శాశ్వతమైన కృప నిన్ను విడవకుండును గాక. మన పితరుడైన అబ్రహాము గారి ఎడల తన కృపను చూపుటకు మానక అన్ని విషయములలో ఆశీర్వదించి జనములకు, జాతులకు, విశ్వాసులకు తండ్రిగా నియమించెను గదా. తన కార్యములన్నీ సఫలము చేసి యెహోవా ఈరేగా తన జీవితంలో నిలిచెను గదా. మన పితరులైన ఇశ్రాయేలుల అందరి ఎడల ఆయన తన కృపను చూపి దోషమును, అపరాధమును, పాపమును క్షమించెను. మన పితరుడైన దావీదు గారి ఎడల బహుగా కృప చూపి, మహాకృప చూపి తన సింహాసనమును అంతం వరకు స్థిరపరిచెను. నిజమే ప్రియులారా, ఆయన భక్తులకు నిబంధన నెరవేర్చుచు కృప చూపుచు ఉండుటకు ఆయన వంటి దేవుడు ఆకాశమందైనను భూమి ఎందైనను లేడు. పాడైన వాటిని మరలా బాగు చేసుకొనుటకు, సరిచేసుకొని చక్కదిద్దుకొని పవిత్రపరచుటకు ఆయన కృప చూపించెను. ఇంత కృపనొందిన తర్వాత మేమేమి చెప్పగలము అని చెప్పుకునేంత కృతజ్ఞత కలిగించెను. అధిక అధికారుల ఎడల దయ, పెద్దల ఎడల దయ మన మీద నిలిచి ఉండునట్లు ఆయన కృప చూపును. ఈ విధముగా ఎన్నో విధములుగా ఆయన కృప చూపుచు ఎన్నెన్నో కార్యములు చేసెను. ఆయన చూపిన కృపను వర్ణింప శక్యము కానిది. నిరంతరము ఆయన మనకు కృప చూపునట్లు ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకొనేదము. ఆయన దృష్టికి అనుకూలముగాను సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవారమై ఉందము. ఆయన యందు విశ్వాసము, ప్రార్థన, పరిశుద్ధత కలిగి ఆయన కృపకు పాత్రులమై నిలిచి ఉండి కదిలించబడక బలపరచబడి చాలినంత కృపతో నింపబడి ఆయన మహిమగల రాకడలో ఆయన ఎదుర్కొనుటకు ఆయనే మహాకృప చూపును గాక. ప్రార్థన. అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మీరెంతైనా కృపగల దేవుడవు, మంచి దేవుడు ప్రభువా. మీ ప్రజల ఎడల మీరు మహాకృప చూపుచూ ఉన్నందుకై మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మిమ్మల్ని ప్రేమించి మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుచు నిందు భక్తి కలిగి విశ్వాసము కలిగి ప్రార్థన పరిశుద్ధతలో మేము నిలిచి ఉండుటకు సహాయము చేయమని, ఆ విధముగా ఉండుట వలన మీరు మా ఎడల మహాకృపను చూపించగలిగిన దేవుడు అని, మీ కృప చూపించుట ద్వారా మా కార్యములన్నీ సఫలము చేసి మా సింహాసనమును స్థిరపరచగలిగిన సర్వశక్తి గల దేవుడు, పవిత్రపరచుటకు దయ పొందుకొనుటకు మీరు కృప చూపించగలిగిన సర్వశక్తి గల దేవుడు, మీ కృప ద్వారా సమస్తమును జయించి మీరు రాకడ సిద్ధపడునట్లుగా కృప దయచేయమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీ ఎడల, మీ కుటుంబస్తులందరి ఎడల ఆయన కృప చూపును గాక. God bless you.